భర్తను భార్య పేరు పెట్టి పిలవవచ్చా? ఏవండి, మీరు, తమరు ఇలా భార్య భర్తను సంబోధిస్తుండటం సహజం. కానీ కొంతమంది వారి వారి పేర్లతో పిలుస్తుంటారు. విన్నవారు అలా పిలవకూడదనుకుంటారు. మనం ఏం ఆచరించినా ధర్మాలు, పురాణాలు, ఇతిహాసాల ప్రకారమే జీవనం సాగిస్తుంటాము. భర్త భార్యను తండ్రి వంశంతో కూడా సంబోధిస్తుంటాడు. ఉదాహరణకు శ్రీరాముడు సీతను జనక రాజపుత్రి అని కూడా పిలుస్తాడు. అలాగే భార్య కూడా పిలవవచ్చు. సీతాదేవి శ్రీరాముణ్ణి ఎన్నోసార్లు పేరు పెట్టి పిలిచింది. అది ఏకాంతంలోనే. భర్తను పేరు పెట్టి పిలవటం మన హిందూ సాంప్రదాయం కాదు. వినేవాళ్ళకి ఆ భర్త మీద ఉండాల్సిన గౌరవము ఉండదు. అలాగే సాటి స్త్రీలలో కూడా ఆ స్త్రీ ఒకింత పలచనే అవుతుంది. Please like and subscribe.